ఓం శ్రీ వారాహిదేవి నమః. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో అయితే వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఈ నెల జూలై 6 ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి జూలై 14 నవంబర్ వరకు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుపుకుంటాము. వారాహిదేవి అమ్మవారిని శక్తి స్వరూపాల్లో ఒకటిగా కొలుస్తామండి. సప్తమాతృకల్లో ఒకటిగా, దశమహావిద్యల్లో ఒకటిగా కొలుస్తాము. ఈమె వరాహ రూపం కలిగి ఉంటుంది. ఈమెని లక్ష్మీ స్వరూపంగా కూడా చూస్తాము. శివుని నుండి శివానిగా, విష్ణువు నుండి వైష్ణవిగా, బ్రహ్మ నుండి బ్రాహ్మణిగా, వరాహం నుండి వరాహిగా ఉద్భవిస్తుంది. అమ్మవారి గురించి మనం తెలుసుకోవాలి అంటే పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుని సంహారం కోసం దుర్గాదేవి తన దేహంలోని కొన్ని మాతృకలను సృష్టించింది. అలా పుట్టుక వచ్చిన మాతృకలతో రాక్షసుని అతని సేనను సంహరిస్తుంది. వారాహిదేవి ఒక గేదెను వాహనంగా చేసుకుని, కవచం వేసుకొని మరియు మేకను పట్టుకొని యుద్ధభూమిలో యుద్ధం చేసినట్లు మన పురాణాలు చెప్తున్నాయి. వారాహిదేవి ఉపాసనను అమావాస్య రోజు లేదా పౌర్ణమి తిథుల్లో నిర్వహిస్తారు. వారాహిదేవికి ధాన్యం నైవేద్యంగా సమర్పిస్తారు. వారాహి అమ్మవారికి ఆరాధిస్తే జీవితంలో మనకు ఎదురయ్యే అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి అని, శత్రుభయం ఉండదని, అపారమైన జ్ఞానం సిద్ధిస్తుందని, విజయాలు సిద్ధిస్తాయని, కుండలు జాగృతం అవుతుంది అని చెప్తారు. వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో కనపడినప్పటికీ కంటికి రెప్పలాగా కనపడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. వారాహి నవరాత్రి పూజ దీక్ష చేయలేని పక్షంలో హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి 12 నామాలను అత్యంత శక్తివంతమైన నామాలుగా చెప్పవచ్చు. వారాహి అమ్మవారి ద్వాదశ నామాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయ నమః, ఓం సంకేతాయ నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం వారాహే నమః, ఓం ప్రోతిన్యే నమః, ఓం శివాయ నమః, ఓం వార్తాలయ నమః, ఓం మహాసేనాయ నమః, ఓం ఆజ్ఞచక్రేశ్వర్యే నమః, ఓం అరిజ్ఞే నమః. వారాహి నవరాత్రులు చేయలేని వాళ్ళు కనీసం ఈ 12 నామాలు జపించిన మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. Thank you friends.